మెగాస్టార్ పుట్టినరోజు సందర్భంగా అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు మేకర్స్. Anil Ravipudi Chiranjeevi కాంబోలో తెరకెక్కుతున్న మూవీ టైటిల్ అనౌన్స్ చేశారు. ఈ చిత్రానికి మన శంకరవరప్రసాద్ గారు అనే టైటిల్ ను ప్రకటించారు. ఈ మేరకు టైటిల్ గ్లింప్స్ కూడా విడుదల చేశారు. ఇందులో మెగాస్టార్ సూట్ బూట్ లో చాలా స్టైలిష్ గా కనిపించారు. చూస్తుంటే చిరంజీవి ఒక ఆఫీసర్ పాత్రలో కనిపించబోతున్నట్లు తెలుస్తోంది. గ్లింప్స్ వీడియోలో ఆ స్టైల్, గ్రేస్ ఫ్యాన్స్ కి వింటేజ్ మెగాస్టార్ ని గుర్తు చేస్తున్నాయి. అయితే ఆల్రెడీ నిన్న విశ్వంబర గ్లింప్స్ వదిలారు. కొద్దిసేపటి క్రితం దర్శకుడు అనిల్ రావిపూడితో చిరు చేస్తున్న సినిమాకు సంబంధించిన టైటిల్ గ్లింప్స్ ను కూడా వదిలారు. ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో రచ్చ రచ్చ చేస్తోంది. యాభై తొమ్మిది సెకండ్లు నిడివి కలిగిన ఈ గ్లింప్స్ లో మెగాస్టార్ చిరంజీవి సూటు బూటు వేసుకుని స్టైల్ గా కారులో నుండి దిగుతూ రావడం, అతని వెనుక బాడీ గార్డ్స్ ఉన్నారు. సిగరెట్ కాలుస్తూ స్టైల్ గా తన స్వాగ్ చూపిస్తూ వచ్చారు చిరు. చివర్లో సిగరెట్ అలా విసిరేయగా టైటిల్ కార్డు పడింది. మళ్ళీ దాని తర్వాత గుర్రాన్ని పట్టుకొని స్టైల్ గా సిగరెట్ కాలుస్తూ నడుచుకుంటూ వచ్చారు చిరు. ఇక భీమ్స్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ రౌడీ అల్లుడు రిఫరెన్స్ తో ఉంది. చిరు మేనరిజమ్స్ అన్ని మనకు రౌడీ అల్లుడు రోజులను గుర్తు చేసే విధంగా ఉన్నాయి. దీనికి వెంకటేష్ వాయిస్ ఓవర్ కూడా స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది. మొత్తంగా దర్శకుడు Anil Ravipudi Chiranjeevi అభిమానులతో పాటు తనకు బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్ అయిన ఫ్యామిలీ ఆడియన్స్ ను కూడా టార్గెట్ చేసే విధంగా ఈ టైటిల్ గ్లింప్స్ ను డిజైన్ చేశాడు. క్వాలిటీ చూస్తుంటే Anil Ravipudi మార్క్ తో పాటు మెగా స్వాగ్ స్పష్టంగా కనిపిస్తోంది. సంక్రాంతికి వస్తున్నాం తరహాలోనే పూర్తి ఎంటర్టైన్మెంట్ తో తీస్తున్న ఈ సినిమాలో విక్టరీ వెంకటేష్ ఒక ముఖ్యమైన పాత్ర చేస్తున్న సంగతి తెలిసిందే. ఇంకా షూటింగ్ లో అడుగు పెట్టలేదు కాబట్టి ప్రస్తుతానికి లీక్స్ రాలేదు. కానీ డిసెంబర్ లో ఆయన పుట్టినరోజుకు స్పెషల్ టీజర్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి వస్తున్న మన శంకర వరప్రసాద్ గారికి కావాల్సిన ప్రాథమిక హైప్ Anil Ravipudi ఇచ్చేశాడు. ఎప్పటి నుంచో బాస్ ని ఇలా చూడాలనుకుంటున్న అభిమానుల అంచనాలకు తగ్గట్టే నడుచుకుంటాననే హామీ ఇందులో దొరికింది. చాలా కాలం తర్వాత చిరంజీవి ఒక సాఫ్ట్ టైటిల్ తో సినిమా చేయడం మన శంకర వరప్రసాద్ తోనే కుదిరింది. ఇంకో నాలుగున్నర నెలల్లో వచ్చేస్తారు కాబట్టి అక్టోబర్ నుంచి పబ్లిసిటీ పీక్స్ లో ఉండనుందనే టాక్ వినిపిస్తోంది. అనిల్ రావిపూడి చిరంజీవిది డిఫరెంట్ కాంబినేషన్ కావడంతో ఫిలిం సర్కిల్స్ లోను మీడియా వర్గాల్లోనూ ఈ కాంబినేషన్ మీద భారీ అంచనాలు నెలకొన్నాయి. అదే విషయం.